తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
సార్ ఇక్కడ ఒక సమస్య ఉంది. అంటే ఇది ఫేస్ అయిందో లేదో నాకు తెలియదు, డౌట్ వచ్చింది. ఇప్పుడు ఏమీ తెలియని ఆర్టిస్ట్ని తీసుకొచ్చి నిల్చోబెడతారు. బట్ వాళ్ళకి కాంబినేషన్ యాక్టర్స్ ఉంటారు అనమాట. వాళ్ళకి యాక్టింగ్ రాదు. వీళ్ళు ఇక్కడ స్ట్రగుల్ అవుతుంటారు కదా, ఎక్కువసేపు నిలబడాల్సి వస్తుంది, ఎక్కువ టేకులు వెళ్తాయి. సో అలా ఎప్పుడైనా మీ డైరెక్టర్ గారిని మిగతా యాక్టర్స్ క్వశ్చన్ చేసిన సందర్భాలు ఉన్నాయా?
అట్లా ఎవరు చేయలేరు.
హ్మ్.
ఎవరు క్వశ్చన్ చేయరు.
హ్మ్.
ఒకవేళ మనసులో అనుకుంటే అనుకున్న సందర్భాలు ఉండుండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సీనియర్ యాక్టర్స్ ఉంటారండి, ఇప్పుడు వీళ్ళకేమో యాక్టింగ్ ఏం రాదు, అలా అనుకుండొచ్చు.
హ్మ్. అదే. అదే. అవును. ఆ!
కానీ అట్లా ఎవరు అడగరు. ఎందుకంటే ఆయన ఎఫర్ట్ చూస్తారు కదా, అసలు ఏమీ తెలియని వాడితోటి ఎంత బాగా యాక్ట్ చేస్తున్నాడు ఈయన అనే దానిలోనే ఉంటారు అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఇంకోటి ఏంటంటే ఆ టైంలో అందరూ భలే కోఆపరేట్ చేసేవాళ్ళండి.
సార్.
ఎవరు కూడా ఇతను కొత్త ఆర్టిస్ట్, ఇతనికి ఏమీ తెలియదు కాబట్టి మనం కోఆపరేట్ చేయాలి అనే దాంట్లోనే ఉండేవాళ్ళు సార్ ఆర్టిస్టులు అందరూ కూడా.
హ్మ్.
అంతేగాని వీడెవడో వీడిని కొత్త వాడిని తీసుకొచ్చి నా పక్కన పెట్టి చేస్తున్నా అవి ఉండేవి కాదు.
సార్.
వాళ్ళు కూడా హెల్ప్ చేసేవాళ్ళు. అలా కాదు నువ్వు ఇలా డైలాగ్ చెప్పు, అలా చెప్పు అని చెప్పేవారండి వాళ్ళు.
రామిరెడ్డి గారు జర్నలిస్టా?
కాదండి, ఆయన జర్నలిస్ట్ అని నాకు తెలియదు. ఆయన అసలు సినిమా యాక్టర్ అవ్వాలనేది అసలు ఆయనకి అదంతా ఏం లేదు.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు అడ్వకేట్, లాయర్ వాళ్ళ నాన్నగారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో శ్రీనగర్ కాలనీలో ఇప్పుడు డైరెక్టర్ గారు వచ్చి ఇక్కడ షూటింగ్లు చేస్తున్నప్పుడు తలంబ్రాలు, ఆహుతి ఆ సినిమాలు షూటింగ్లు జరిగాయి వాళ్ళ ఇంట్లో.
హ్మ్.
అప్పుడు ఈయన బైక్ మీద వచ్చేవాడట.
హ్మ్.
ఆయన్ని చూసి ఈయన బాగుంటాడు అని ఆయనకి యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే ఆయన యాక్టర్ వాళ్ళని వచ్చిన వ్యక్తి కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగా తీసుకొచ్చి అంకుశంలో పెట్టారు.
హ్మ్.
అలాగా ఆయన పెద్ద యాక్టర్ అయిపోయారు.
అండ్ వెంకటేష్ గారితో 'శత్రువు' మూవీ సార్. అండ్ ఆ సినిమాలో ప్రతిదీ కూడా అంటే కోట గారు మాట్లాడే ప్రతి మాట చాలా సెటైరికల్‌గా ఉంటది.
అవునండి.
చాలా కొత్తగా ఉంటది. ఆ క్యారెక్టరైజేషన్ ఎలా డిజైన్ చేశారు?
ఆ క్యారెక్టర్ డిజైనింగ్ అంతా భలే చాలా గమ్మత్తండి. ముందున్న ఆయన మేనరిజం వచ్చేసి ఫస్ట్ యాక్చువల్గా పిక్చర్లో ఆ క్యారెక్టర్ స్టార్ట్ చేసినప్పుడు లేదు. ఒకసారి మన తమిళ్ విజయ్ హీరో ఉన్నారు కదా, ఎస్ఏ చంద్రశేఖర్ గారు వాళ్ళ నాన్నగారు డైరెక్టర్, వాళ్ళ ఇల్లు షూటింగ్కి ఇచ్చేవారండి.
హ్మ్. సార్.
వాళ్ళ ఇంట్లో షూటింగ్ జరుగుతుందనమాట. ఒకసారి షూటింగ్ జరుగుతున్నప్పుడు అప్పుడు సెల్ ఫోన్లు అన్నీ లేవు, ల్యాండ్ లైన్స్ కదండి. ఆ షాట్ జరుగుతూ ఉన్నప్పుడు మధ్యలో ఒకసారి సడన్గా ఇది ఫోన్ రింగ్ అయ్యేది పెద్ద సౌండ్ తోటి. అప్పుడు మధ్యలో విజయ్ గారు వాళ్ళ అమ్మగారు వచ్చేసి అయ్యో సారీ సారీ అని చెప్పి ఫోన్ మాట్లాడేసి వెళ్ళిపోయేవారు. ఇలాగా ఒకే షాట్లో 2-3 సార్లు, అంటే అది ఫ్రేమ్లో ఉందన్నమాట ఫోన్, 2-3 సార్లు ఫోన్ వచ్చి రింగ్ అయ్యి డిస్టర్బ్ అయిపోయింది షాట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సేమ్ అదే షాట్లో. దాంతో డైరెక్టర్ ఈ ఫోన్ ఎవడు కనిపెట్టాడు రా బాబు అన్నారు.
డైరెక్టర్ గారు. ఆ!
అనగానే అందరు నవ్వారు.
ఆ!
ఇంకెప్పుడైతే నవ్వారో ఇదేదో బాగున్నట్లుందని ఇంకా అది అప్లై చేసేసారు ఆ క్యారెక్టర్కి.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి ప్రతి సీన్లోనూ అది ముందు ఏమి రాసి ఉండదు, మన స్క్రిప్ట్లో ఏముండదు, అక్కడ ఏముంటే అది అక్కడ అక్కడ సందర్భాన్ని బట్టి ఏ ప్రాపర్టీ ఉంటే ఆ ప్రాపర్టీ.
హ్మ్. ఏ ప్రాపర్టీ ఉంటే దాని మీద.
ఇక్కడ ఒక హోటల్ సీను సీక్వెన్స్ ఇక్కడ చేసాం, రామానాయుడు స్టూడియోలో చేసాం. అందులో మధ్యలో ఒక పెద్ద రాయి ఉంటుందండి డబ్బింగ్ థియేటర్స్ పక్కన.
హ్మ్. హ్మ్.
దాని నుంచి పైనుంచి వాటర్ ఫాల్స్ లాగా అరేంజ్ చేశారు.
సార్.
ఆ సీన్ సగం ముందు రిడ్జి హోటల్లో చేసాము, ఆ తర్వాత సగం సీన్ ఇక్కడ చేసాము అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ చేసేటప్పుడు ఈ మాట్లాడుతూ మాట్లాడుతూనే ఆ డైలాగ్ మధ్యలో అటు చూసి హోటల్లో జలపాతాలు ఎట్టారేంట్రా బాబు అని, అంటే డైరెక్టర్ గారు అప్పటికప్పుడు స్పాంటేనియస్గా చేసేది అదంతా.
<laughs> హ్మ్. కోట గారు బాగా ఎంజాయ్ చేసారా?
అయ్యో చాలా ఆయన చెప్పేవారండి కోట గారు, అంటే అన్ని డైరెక్టర్ గారు యాక్ట్ చేసి చూపించేవారు ప్రతి షాట్ కూడా.
హ్మ్. హ్మ్.
బా డైరెక్టర్ గారు చేసిన దాంట్లో 50% చేస్తే చాలయ్యా, అసలు ఎంతో పేరు వచ్చేస్తుంది అని. ఆ కోట గారికి అదే ఎంతో పేరు వచ్చేసింది.
సార్ అవును. అండ్ ఈ సినిమా షూటింగ్‌లోనా? లేకుంటే విజయశాంతి గారికి, గురువు గారికి మధ్య ఒకరోజు ఏదో చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది అని చెప్పి తెలిసింది.
డిస్టర్బెన్స్ ఏం లేదండి, అసలు ఆవిడకి చాలా ఇష్టం డైరెక్టర్ గారు అంటే.
ఆ! హ్మ్. ఇన్సిడెంట్ అయితే జరిగింది కదా ఒకటి.
విజయశాంతి గారు కూడా ఇన్సిడెంట్ కాదు, ఏదో చిన్న జోకులు వేసేటప్పుడు ఆవిడేదో చిన్న హర్ట్ అయినట్టుగా ఇచ్చేస్తే డైరెక్టర్ గారు మళ్ళీ ఏ బుజ్జగించి, అదేంటమ్మా మా అమ్మాయి అని మేము మాట్లాడితే అదే ఉంది అది అలా సరదాగా అంతే, అదేం డిస్టర్బెన్స్ అట్లా ఏం కాదు.
హ్మ్. ఓకే. సార్. నటుడుగా అసలు మీరు టర్న్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? అవకాశం ఎలా వచ్చింది? వచ్చినప్పుడు మీ రియాక్షన్ ఏంటి?
తమిళ్ విజయ్ అని ఉన్నాడు, తను డైరెక్షన్ డిపార్ట్మెంటు రైటర్.
ఓకే.
తను ఫోన్ చేసి ఇట్లా వాళ్ళు ఏదో మిమ్మల్ని ఒక క్యారెక్టర్ కనుక్కుంటున్నారండి, మీరు చేస్తే బాగుంటుంది అంటున్నారు, వాళ్ళు అప్రోచ్ అవుతారు అన్నారు.
హ్మ్.
నేను అన్నాను లేదు, నేను అంటే అంతకుముందు ఏమైందంటే నేను ఒక్క సీన్ యాక్ట్ చేశాను కదా నా సినిమాల్లో.
అవునవును.
చేయటం వల్ల ఇదిగో 2 సీన్లు ఉన్నాయి యాక్ట్ చేయండి, ఒక సీన్ యాక్ట్ చేయండి అని అడగడం మొదలుపెట్టారు నన్ను.
ఓకే.
నేను అలా చేయనండి, నేను నా సినిమాలో అంటే అవసరార్థం చేశాను అని చెప్పాను. అలా చేయనంటే లేదండి వాళ్ళు సినాప్సిస్ పంపిస్తారు చూడండి, అది మీకు నచ్చితేనే చేయండి అని చెప్పారు. అది చూస్తే అది కూడా ఒక హీరో క్యారెక్టర్లా ఉంది, నీది నాది ఒకే కదా పిక్చర్.
హ్మ్. సార్.
ఇదేంటి అని అడిగితే ఆయన డైరెక్టర్ వేణు ఉడుగులు అన్నారు, నా సినిమాలో ఇద్దరు హీరోలే సార్, ఫాదర్ సన్ ఇద్దరు హీరో క్యారెక్టర్స్ అయినవి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఎన్ని రోజులు అంటే 23 days 24 days కావాలన్నారు. సరే అని ఒక దీని చిన్న చేంజ్ ఉంటుంది అని చెప్పి చేశానండి.
సార్.
ఆ చేసిన తర్వాత ఆ సినిమా బాగుండడం, ఆ మంచి రివ్యూస్ రావడం, అనుకోకుండా ఇలా రూట్ మారటం జరిగిందనమాట. అది అనుకోని చేసింది కాదు,
సార్ నాకో డౌట్ ఇక్కడ. అంటే మీరు చేసిన సినిమాలన్నీ చూసుకుంటే అద్భుతమైన ఫన్ ఉంటది. యాస్ ఎ డైరెక్టర్‌గా మీరు చేసిన సినిమాలు. ఆ కామెడీ టైమింగు. సో, మీరు అనంగానే మీ టేస్ట్ అది. సో, ఈయనకొక కామెడీ రోల్స్ ఇలా ఆలోచించుకోవడం చాలా ఈజీ. బట్ చాలా సీరియస్ రోలు, చాలా ఇంటెన్స్ ఉన్న రోలు. వేణు ఉడుగుల గారు ఏ విజన్‌తో ఆ క్యారెక్టర్‌ని మీలో చూసుకోగలిగారు? అడిగారా ఎప్పుడన్నా?
అది తెలీదు నాకు.
మీరు అడగలేదా?
అది నేను ఏదో ఆయన చెప్పడం, అదేదో ఇంటర్వ్యూలు ఇలాగే అలాంటివి ఏవో చూసారట.
ఓకే.
తర్వాత మనం డైరెక్టర్స్ అసోసియేషన్లో నేను మాట్లాడే విధానం అవి అలాంటివి ఏవో చూసి అనుకున్నారని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అట్లా నేను చేసినవన్నీ సీరియస్ క్యారెక్టర్లేనండి.
అవును. అక్కడి నుంచి అవును.
మ్యాక్సిమం 90% సీరియస్ క్యారెక్టర్లే. నాకు ఎవరు కామెడీ చేసే క్యారెక్టర్లే ఇవ్వట్లేదు.
<chuckles>
ఒకే ఒక్క సినిమా చేశాను, ఆ సినిమా కూడా పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఆ నారాయణ అండ్ అని ఒక పిక్చర్ చేశాను, అందులో టైటిల్ రోల్ నేనే చేశాను.
సార్. గెటప్స్ కూడా ఏవో ఉంటాయి కదా దాంట్లో.
ఫుల్ పిక్చర్ అంతా ఉంటుంది.
అవును. హ్మ్.
అది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. దానివల్ల ఏమో నన్ను ఎవరు కామెడీ చేయమని అడగరు.
హ్మ్.
నాకు చేయాలని ఇంట్రెస్ట్, నాకు అన్ని రకాలు చేయాలని ఇంట్రెస్ట్.
హ్మ్.
కానీ సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడైనా మీరు పోలీస్ క్యారెక్టర్ ఇస్తే ఇంకా పోలీసే, లాయర్ క్యారెక్టర్ ఇస్తే లాయరే.
హ్మ్.
అంటే డిఫరెంట్గా రావండి క్యారెక్టర్స్.
సార్.
ఒక అలాగే ఏదైనా ఫాదరు, హీరోయిన్ ఫాదరు, లేదా హీరో ఫాదరు, లేకపోతే ఏదో పోలీస్ క్యారెక్టరు, లేకపోతే ఇలాంటివే అడుగుతారు జనరల్గా.
హ్మ్. సార్.
బట్ ఆర్టిస్ట్కి అన్నీ చేయాలని ఉంటుంది కదా, అది చూసే డైరెక్టర్స్ దీనిలో పర్సెప్షన్ ఉంటుంది.
హ్మ్. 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 అండ్ మీరు నటుడుగా అంటే 'నీది నాది ఒకే కథ' నిజంగా అది సూపర్ సక్సెస్. అండ్ మీరన్నట్టు ఇద్దరు హీరోలే దాంట్లో. దాని తరువాత నాకు చాలా బలమైన ఇంపాక్ట్ అనిపించిన రోలొచ్చేసి 'క్రాక్' సినిమాలో ఆ తిలక్ క్యారెక్టర్ అన్నమాట.
అవునండి, అవును.
సో, అది చెప్పినప్పుడు వెంటనే ఒప్పుకున్నారా?
అసలు అది మంచి క్యారెక్టర్ అండి, అది చాలా మంచి క్యారెక్టర్.
హ్మ్.
మలినేని గోపిచంద్ గారు ముందు ఫస్ట్ ఏంటంటే ఆ లైన్ కథ ఇలా ఇలా ఉంటుందని చెప్పారండి, ఆ స్క్రీన్ ప్లే చెప్పారు.
హ్మ్.
నాకు అదే భలే నచ్చేసిందండి.
హ్మ్.
యాక్చువల్గా క్యారెక్టర్ కంటే కూడా అంటే ఆ స్క్రీన్ ప్లే చెప్పిన విధానం అది చాలా బాగా అనిపించింది నాకు.
ఆ లేయర్స్ కథ లేయర్స్. హ్మ్.
నాకు ఫస్ట్ డే నేను వెంటనే మెసేజ్ పెట్టా, ఇది హిట్ సినిమా కన్ఫర్మ్గా, ఎంత హిట్ అనేది తెలియాలని.
హ్మ్. హ్మ్.
అంటే నాకు అంత తెలిసిపోతుంది, ఈ సినిమా గ్యారంటీ హిట్ సినిమా అనేది తెలిసిపోతుంది.
సార్.
తర్వాత నా క్యారెక్టర్ ఎలా వస్తుంది అనేది మనకు తెలియదు.
సార్.
కానీ నా క్యారెక్టర్ కూడా బాగా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా చిన్న పిల్లలు కూడా, మొన్న ఒక స్కూల్లో షూటింగ్ చేస్తుంటే 10th class పిల్లలందరూ వచ్చి తిలక్ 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 అని అరుస్తున్నారు.
హ్మ్. రిజిస్టర్ అయిపోయింది.
ఆ తిలక్ ఏంట్రా అంటే ఓ ఆ సినిమాలో క్యారెక్టర్ కదా అని అంత బాగా రిజిస్టర్ అయిపోయింది ఆ క్యారెక్టర్ కూడా.
<laughs> సార్. దేవి ప్రసాద్ గారు ఫైనాన్షియల్‌గా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్‌గా నేను ఎందుకంటున్నానంటే క్యారెక్టర్స్ రావాలి. క్యారెక్టర్స్ వస్తే కొంచెం ఫైనాన్షియల్‌గా సంపాదించుకోవాలి. సో, ఫైనాన్షియల్‌గా గాని, లేకుంటే వేషాల పరంగా గాని కడుపు నిండిపోయి ఉన్నారా? ఆకలితో ఉన్నారా?
అసలు అది అసాధ్యం అండి, ఆకలి తీరడం అనేది అసాధ్యం. ఎందుకంటే ఇప్పుడు మనం చేసిన వర్క్ గురించి అనుకోండి, ఫస్ట్
హ్మ్.
ఆ వర్క్ మనం డైరెక్షన్ చేసినా, సినిమా తీసినా, లేకపోతే యాక్ట్ చేసినా మనకి ఎక్కడోకక్కడ ఒక ఆవగింజంత అసంతృప్తి కొంత ఉంటుందండి. ఏ సినిమా మీరు హిట్ సినిమా తీసినా సరే.
మీరు చెప్పేదేంటంటే క్రియేటివ్ పార్ట్ చెప్తున్నారు. సో, నేను ఫైనాన్షియల్‌గా కూడా.
ఫైనాన్షియల్గా కూడా చెప్తాను మీకు.
హ్మ్.
ఫైనాన్షియల్గా కూడా మీకు అసలు ఎవరికి తృప్తి అనేది ఎక్కడ ఉంటుందండి?
హ్మ్.
ఇప్పుడు మీకు కోటి రూపాయలు సంపాదించిన వాడికి 10 కోట్లు సంపాదించాలని ఉంటుంది, 10 కోట్లు సంపాదించిన వాడికి 100 కోట్లు సంపాదించాలని ఉంటుంది.
హ్మ్. సార్.
అసలు అందులో అసలు తృప్తి మనం వెతికితే జీవితం కూడా సరిపోదండి, జీవితం కూడా సరిపోదు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
మనం ఉన్న దాంట్లో మనం హ్యాపీగా ఉన్నామా లేదా, ప్రశాంతంగా ఉన్నామా లేదా, పీస్ఫుల్గా ఉన్నామా లేదా, ఆ రకంగా ఆలోచిస్తే నేను ఇండస్ట్రీలో అడుగుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఎప్పుడూ అష్టకష్టాలు పడిందే లేదు.
హ్మ్. సార్.
సాఫీగా అలా స్మూత్గా అలా వెళ్ళిపోతూ వచ్చింది ఈ రోజు వరకు.
సార్.
నెక్స్ట్ కూడా అలాగే వస్తుందని నేను అనుకుంటున్నాను.
సార్.
అంతే అంతే తప్ప ఏదో సంపాదించేసి అలా అని ఎప్పుడు ఎవరిని చేయి చాచే పరిస్థితి లేదు.
హ్మ్.